అటు నుంచి వచ్చాం అందరం. అయితే మెయిన్ రోడ్డు మనకి ల్యాండ్ బ్యాంక్ ఆ ఎంట్రన్స్ మనకి అక్కడ మంజీరా దగ్గర నుంచి ఉంది. అయితే ఫస్ట్ ఫేజ్ లో మనకి ఇటువైపున ఎండ్ వచ్చేసరికి ఇప్పుడు టవర్ ఉందా? ఈ టవర్ ఎండ్ లో ఇప్పుడు మట్టి గుట్టలాగా ఉన్నాయి కదా, ఆడ డొంక కనపడుతుందా?
అవును.
అది కాలువ కట్ట, అంటే ఎన్ఎస్పి కెనాల్ అటువైపు నుంచి వస్తుంది. అది డైరెక్ట్ గా మనకి ఆ హైవే కనెక్ట్ అయింది. ఆ హైవే కనపడుతుందా మీకు? ఆ హైవేకి మనకి ఇలా కనెక్షన్ రోడ్డు ఉంది. ఆ రోడ్డు పాయింట్ అది 80 feet road as per ZDP. ఎంత road?
80 feet road.
80 feet road as per ZDP. మన అప్రూవల్ లో కూడా అది 80 ఫీట్ కి వదిలిపెట్టి దాన్ని డెవలప్ చేసిన బాధ్యత మనకి లేఅవుట్ అప్రూవల్ వస్తుంది. సో ఆ 80 ఫీట్ రోడ్డు వరకు మన ఫస్ట్ ఫేజ్. ఈ ఫస్ట్ ఫేజ్ అయితే మొత్తం 100 ఎకరాలు ఈ పక్కన. ఈ 100 ఎకరాల్లో మనం ఏదైతే ఇప్పుడు ఆ బ్రిడ్జ్ దగ్గర నుంచి ఒక 30 ఏకర్స్ చిన్న ఇంటర్ కనెక్షన్స్ మధ్యలో ఈ అరెకరం కలవలేదు, ఈ 20 సెంట్లు కలవలేదు, 5 సెంట్లు కలవలేదు అని ఇప్పుడు దాకా లేఅవుట్ మనం ఎప్పుడో లాంచ్ చేస్తుంది ఆపాం కదా. సో ఇది 70 ఏకర్స్ సింగిల్.